హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి. సో మీరు మార్నింగ్ పని కంప్లీట్ అయిపోతుంది, పిల్లలు చూసుకుంటున్నారు, అంటే టెన్ లెవెన్ అయ్యేసరికి మిషన్ కూడా ఎక్కేస్తున్నారు. సో మీరు ఎలా ఈ టైం అంతా కూడా ఇలా మెయింటైన్ చేసేసుకొని ఇంకా మీ పని ఎంత త్వరగా ఎలా కంప్లీట్ చేసుకుంటున్నారు అక్క అని అడుగుతున్నారు. సో ఫస్ట్ మనం ఏంటి అంటే ఈ సమ్మర్లో ఎలా ఉంటుంది చెప్పండి? ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది. ముఖ్యంగా కిచెన్ రూమ్లో మనం ఎక్కువగా టైం స్పెండ్ చేసేది కిచెన్ రూమ్లోనే. నార్మల్ టైంలో ఏ వింటర్లోనో రైనీ సీజన్లోనో మనం ఏ టైంలో ఫుడ్ వండుకున్నా వేడిగా ఉంటుంది, తినాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ సమ్మర్లో అలా కాదండి. ఎంత వేడిగా అంటే బయట నుంచి వేడి వస్తూనే ఉంటుంది ఇంట్లోకి. దానికి తోడుగా మనం కిచెన్ రూమ్లో వంట చేస్తూ ఉన్నామనుకోండి, ఆ వేడి అంతా కూడా ఇంకా మనకి అలాగా ఆ ఇంట్లోనే స్ప్రెడ్ అవుతూ ఇంట్లోనే ఉంటుంది కదా. అయితే నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యి నా పని త్వరగా కంప్లీట్ చేసుకుంటాను. నా పని మినిమం ఒక ఎయిట్ టు ఎయిట్ థర్టీ అయ్యేసరికి పని అంతా కంప్లీట్ అయిపోతుందండి. సో మనకి పని కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. సో ఒక్కసారి మీరు మీరు మీ పని అంతా కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ ట్వెల్వ్ అయ్యింది అనుకోండి, ఇప్పుడు నేను చెప్పి ఈ టిప్స్ ఫాలో అయ్యి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమ్మర్లో మరీ వడదెబ్బ తగిలే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. సో మనం ఎక్కువగా టైం స్పెండ్ చేసేది వంటగదిలోనే కాబట్టి పొద్దున్న త్వరగా వంట కంప్లీట్ చేసుకోవాలి. సో ఇది ఫస్ట్ వన్ అన్నమాట. అంటే మనం పొద్దున్న లేచిన వెంటే బ్రష్ చేసుకొని చక్కగా మీరు స్నానం చేసుకొని దీపం కూడా పెట్టుకుంటారంటే ఓకే. ఇలా బ్రష్ చేసుకున్న తర్వాత ఇలా వంటగదిలోకి వెళ్ళి ముందు వంట అయితే స్టార్ట్ చేసేదండి. వంట కంప్లీట్ అయిపోవాలన్నమాట. కర్రీ అవ్వచ్చు, రసం అవ్వచ్చు, అన్నం అవ్వచ్చు, లేదా మీరు మార్నింగ్ టిఫిన్ పెడతారా, సో టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోతే మంచిది. మొత్తం కంప్లీట్ అయిపోయిన తరువాత ఇక్కడైతే ఈరోజు సండే కదా, ఇంకా చికెను మటను ఇవి ఇంకా హీట్ చేస్తాయండి బాడీ. సో అందుకోసమని పొద్దున్న అయితే ఈ విధంగా ఎగ్ కర్రీ ఒకవైపు అయితే పెట్టేశాను, మరొక వైపు వచ్చి రైస్ అన్నమాట. సో ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి టిఫిన్స్ ఏమీ ప్రిపేర్ చేయడం లేదు, ఓన్లీ రైస్. సో ఈ టిఫిన్స్ కూడా నేను ఇప్పుడు మనకి వారంలో అంటే ఏడు రోజులు అనుకోండి, ఏడు రోజుల్లో మూడు రోజులు మీ గంజన్నము పెరుగన్నమే వాడి మిగతా మూడు లేదా నాలుగు రోజులు అది కూడా పిల్లలు అడిగితే నేను టిఫిన్ ఇడ్లీ కానీ దోశ కానీ పెడతాను. సో అంతే, ఇంక అంతకన్నా ఇంకేమీ ప్రిపేర్ చేయనండి. ఈ సమ్మర్లో మాత్రం వీలైనంత వరకు కూడా పొద్దున్న పిల్లలకి చక్కగా మజ్జిగ అన్నమే పెడుతున్నాను. సో అందుకోసం ఇవతల గంజన్నం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వంట అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా రసం అయిపోయింది, కర్రీ అయిపోయింది, అన్నం అయిపోయింది. మళ్ళీ మనం ఆఫ్టర్నూన్లో పెట్టవలసిన అన్నమే ఉంది, అది కూడా నాకు అంటే ఈ స్నానం అన్నీ అయిపోయిన తర్వాత అది కూడా పెట్టేస్తాను అన్నమాట. సింక్లో గిన్నెలండి, వంట అయిపోయిన వెంటనే గిన్నెలన్నీ సింక్లో పడేస్తాం కదా, సో వెంటనే ఇంకా గిన్నెలు క్లీన్ చేసేయాలి. చాలామంది ఏంటి అంటే వంట అయిపోయిన వెంటనే స్నానంకి వెళ్తారు, దీపం పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ రొటీన్ లైఫ్ అంటే నేను చేసే ఫాలో అవుతున్న టిప్స్ అన్నమాట. వంట అయిపోయిన వెంటనే సింక్లో గిన్నెలు క్లీన్ చేసామనుకోండి, ఒక పెద్ద పని కంప్లీట్ అయిపోయినట్టే. నాకైతే మాత్రం గిన్నెలే పెద్ద తలకాయ నొప్పండి. వీటిని క్లీన్ చేసేసి ఆ బాస్కెట్లో వేసేసి బయట పెట్టడము ఇదంతా కూడా అంటే ఈ సమ్మర్లో మనం వంటగదులు అస్సలు ఉండలేము ఈ వేడికి. సో పొద్దున్న కాస్త కోస్త చల్లగా ఉంటుంది కాబట్టి చక్కగా వంట అయిపోయిన వెంటనే సింక్లో గిన్నెలు కూడా క్లీన్ చేసేసి సో అవన్నీ కూడా బయట ఎండ వస్తుంది కదా, సో అప్పుడే ఇంకా బుట్టలో వేసేసి బయట పెట్టేసామనుకోండి అవే డ్రై డ్రై అయిపోతూ ఉంటాయి. ఇంకా సింక్ క్లీనింగ్ కూడా మనం నీట్గా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే పిల్లలు లేచే టయానికి, అంటే వాళ్ళు ఇంకా హాలిడే కాబట్టి ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో లెగుస్తూ ఉంటారు. లేచే టయానికి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను అన్నమాట అన్నం అంతా కూడా. ఈ విధంగా ఈ రోజు అయితే ఇంకా గంజి అన్నం అని చెప్పాను కదా, ఇలా గిన్నెలు రెండింటిని కూడా ఇలా అంటే గంజి అలాగే పెరుగు కొంచెం అన్నము, ఇవి మరి అన్నం ఎక్కువగా అయితే పెట్టనండి, వీలైనంత వరకు కూడా పెరుగు కొంచెం గంజి ఎక్స్ట్రానే ఉంచేసి అన్నం మాత్రం తక్కువగానే పెడుతూ ఉంటాను. వాళ్ళకి ఏమైనా కావాలి అంటే అన్నం తినేసిన తర్వాత ఇంకా ఆకలి వేసింది అనుకోండి స్నాక్స్లోకి బిస్కెట్స్ అలా ఇస్తూ ఉంటాను. కానీ మరీ ఎక్కువ అన్నం అయితే పెట్టను, ఎందుకంటే వాళ్ళు తినేదే వాళ్ళు లేచేదే ఎయిట్ థర్టీకి, సో వాళ్ళు తినేదే నైన్కో తింటారు, ఇంకా మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి మనం ఫుడ్ పెట్టాలి. సో అందుకోసం ఎందుకనేసి వీలైనంత వరకు కూడా ఇంకా మనకి సమ్మర్లోని వీలైనంత వరకు వాటరు, డ్రింకు, సబ్జా water, so water melon, barley ఇవి తింటే మాత్రం చాలా మంచిది. సో నేనైతే చూసారు కదా కొంచెం గంజి అలాగే పెరుగు, పిల్లలకి నైట్ టైం పాలు ఇవ్వడం కూడా ఆఫ్ చేసేసానండి. ఇంకా ఒకప్పుడు అంటే అంటే గ్లాస్తో పాలు అంటే హాఫ్ హాఫ్ ఇస్తున్నాను, కానీ వీలైనంత వరకు కూడా వన్ లీటర్ పాలు ఇంకా అలాగా మేము మజ్జిగ పెరుగు ఇలా రెడీ చేసి పెట్టేసి పొద్దున్న మజ్జిగ సగం ఉంచేసి కొంచెం వచ్చేసరికి ఇలాగ మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు కానీ నైట్ అంటే ఒక రెండు మూడు ముద్దలు పెరుగుతో తిన్నామనుకోండి, ఈ సీజన్లో నాకు తెలిసినంత వరకు రసంతో పప్పుతో కంటే కూడా చక్కగా పెరుగన్నం తింటే మనకి మెయిన్ ఏంటి అంటే బాడీ అంతా కూడా డీహైడ్రేషన్ గురి అవ్వకుండా ఉంటుంది. సో మన బాడీ కూడా చల్లగా ఉంటుందన్నమాట, మరి గుండెల్లో మంట రావడం సో ఇలాంటివి ఏవి కూడా ఉండవు. సో ఇలా అన్నమాట. సో ఫైనల్లీ ఇలా కూడా రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ అయిపోయాయి. వీటన్నింటిని కూడా ఇలా బుట్టలో అయితే పేర్చేసి ఇంకా ఎండలో కూడా పెట్టేశానండి. నెక్స్ట్ మనకి ఎక్కువగా బయట పని ఉండేది ఏది అంటే నేను ఇలా వంట, గిన్నెలు, ఈ అంటే ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా పిల్లలు పడుకునే ఆ బెడ్రూమ్ తప్ప మిగతా ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా క్లియర్గా అయితే చెప్తానండి. సో ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బయట ఎక్కువగా మనము బట్టలు అనేవి వాష్ చేస్తూ ఉంటాము. సో మాకు మార్నింగ్ మున్సిపాలిటీ వాటర్ అయితే వస్తాయండి, డైరెక్ట్గా ఇంట్లోకే ట్యాప్ ఉంది. ఈ మున్సిపాలిటీ వాటర్ వస్తూ అంటే యువతలు నేను వంట చేస్తూనే ఈ మున్సిపాలిటీ వాటర్ ఎయిట్ థర్టీ వరకు వస్తాయి. సో ఇలా వంట చేస్తూ అవతల ఆ పని కానించి యువతల వాటర్ కూడా పట్టేస్తూ ఉంటాను. ఇలా పట్టేసి ఈ వాటర్ తోటే వీలైనంత వరకు కూడా బట్టలు కూడా వాష్ చేసేస్తాను. కొన్ని మరీ ఎక్కువగా బట్టలు ఉన్నాయి అంటే వాషింగ్ మిషన్ వాడతాను, కానీ ఇలా తక్కువగా పిల్లలు ఒక రెండు మూడు జతలు, నా ఒక రెండు మూడు జతలు ఉన్నాయనుకోండి, ఇలా చక్కగా నేను ఈ వాటర్ ఉంటాయి కాబట్టి ఈ వాటర్లోనే తడిపేసి ఇంకా చక్కగా ఇంకా ఆరబెట్టేస్తాను. ఇలా మనము చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి పని చకచకా అయిపోతుంది. మనకు మరీ వడదెబ్బ తగులుతుందేమో అని ఆలోచన ఉండదు. వంటగదిలో గంటలు తడబడి ఉండవలసిన అవసరమే లేదు. ఓన్లీ వన్ అవర్ మీరు నేను చేస్తున్నట్టుగా చకా చకా పని చేసేస్తే త్వరగా కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయ్యిందండి. సో ఇంకా ఎయిట్ థర్టీ అవ్వలేదు, మీకు చూపిస్తాను. ఎయిట్ ఫిఫ్టీన్ అలా అవుతుంది.
ఈ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. సో పిల్లలు కూడా లేచిపోయారు. వాళ్ళు లేపేసి ఇంకా నేను ఇంకా దోమతెర కూడా తీసేసి ఇంకా అమర్చేస్తున్నాను. ఇంకా ఈ బెడ్రూమ్ క్లీనింగ్ ఒక్క ఓకేనండి. చూసారు కదా, నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే ఇవేని. టిప్స్ అంటే ఇందులో పెద్ద పెద్ద టిప్స్ ఏమీ లేవు, మనం రెగ్యులర్గా చేసుకునేవి. టైం కేటాయించి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, టైంలో చకచకా అయిపోవాలని టైంను ఫాలో అయ్యి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలా అన్నమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో టిప్స్ అయితే ఉన్నాయి చూడండి. Thanks for watching.